గత ఎన్నికల్లో దేశ వ్యతిరేక శక్తులు బీజేపీకి వ్యతిరేకంగా తప్పుడు ప్రచారాలు, అనేక కుట్రలు చేశారని కేంద్ర మంత్రి kishan reddy ఆరోపించారు. బీజేపీ మళ్లీ గెలిస్తే రాజ్యాంగాన్ని మారుస్తారని, రిజర్వేషన్లు తొలగిస్తారని కాంగ్రెస్ పార్టీ తప్పుడు ప్రచారం చేస్తుందని దుయ్యబట్టారు. సోమాజిగూడలోని బీజేపీ విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశంలో హాజరైన kishan reddy ఈ వ్యాఖ్యలు చేశారు. దేశాన్ని చీల్చడం, దేశ వ్యతిరేక శక్తులకు ప్రోత్సాహం కల్పించడమే కాంగ్రెస్ ఉద్దేశమని kishan reddy మండిపడ్డారు.
అనేక రకాలుగా మరి ఒక చాప కింద నీరులాగా నరేంద్ర మోడీ గారిని ఓడించాలనేటువంటి కుట్ర, ఇతర దేశాల జోక్యము, చాలా దేశాలు మన పక్కన ఉన్నటువంటి దేశంతో సహా అనేక దేశాలు కూడా మోడీ గారు ఓడిపోవాలా, బీజేపీ ఓడిపోవాలా అనేటువంటి అనేక రకాల కుట్రలు, కుతంత్రాలు చేసినటువంటి చరిత్ర మనం మొన్న చూశాం. చాలా శక్తులు ఏవైతున్నాయో, ఉగ్రవాద శక్తులు, తీవ్రవాద శక్తులు, దేశ వ్యతిరేక శక్తులు ఈరోజు మరి మళ్ళీ మోడీ గారి గెలవడంతో ఏ రకంగా బాధపడతా ఉన్నాయో మనం చూస్తా ఉన్నాం. ఈ దేశాన్ని చీల్చాలని, దేశ వ్యతిరేక శక్తులకు ప్రోత్సాహం కల్పించాలని అనేక రకాల కుట్రలు చేశారు. ఇక్కడ ఉండేటువంటి మైనార్టీలను రెచ్చగొట్టి బీజేపీకి వ్యతిరేకంగా ప్రయత్నం చేశారు.